అందరికీ నమస్కారం. వైసిపి అధికార ప్రతినిధుల వల్ల వైసిపి పార్టీకి ఏమన్నా ఉపయోగం ఉందా? సాధారణంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఈ అధికార ప్రతినిధుల్ని మీడియా ఛానల్కి పంపి డిబేట్లు పెట్టించి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద విమర్శలు గుప్పిస్తారు. ప్రభుత్వం ఈ పనులు చేస్తుంది, ఇందులో ఈ అవకతవకలు జరుగుతున్నాయి, ప్రజలకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది అని చెప్పి ప్రజలకి అర్థమయ్యేటట్టు ఈ అధికార ప్రతినిధులు వాళ్ళ డిబేట్ల ద్వారా ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళాలి. కానీ వైసిపి అధికార ప్రతినిధులు పెట్టే డిబేట్ల వల్ల ఆ పార్టీకి పెద్ద బొక్క పడుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. రీసెంట్గా శ్యామల కర్నూలు బస్సు ప్రమాదంపై కొన్ని ఆరోపణలు చేసింది. ఏమని చెప్పి, ఈ శివశంకర్ ఎవడైతే ఉన్నాడో వాడు బెల్ట్ షాపులో మద్యం కొనుక్కుని తాగాడు, అది కూడా తెల్లారి గంటల రెండు గంటల మూడు గంటల ఆ టైంలో కొనుక్కుని తాగినట్టు ఆవిడ ఆరోపణలు చేసింది. దాని మీద పోలీసులు తీసుకెళ్లి విచారించారు. మీరు గతంలో ఆరోపణలు చేశారు కదా, ప్రమాదం జరిగినప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, దేని ప్రకారం మీరు ఆరోపణలు చేశారు అని చెప్పి ఆవిడ క్వశ్చన్ చేయటం జరిగింది. తర్వాత ఆవిడ పంపేశారు, విచారించి మాత్రమే పంపేశారు. ఇంకా పదే పదే ఇదే విధంగా రిపీట్ అవుతూ ఉంటే ప్రభుత్వానికి మచ్చపడుతుందని చెప్పి ప్రభుత్వం ఇటువంటి విమర్శలు చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. అందుకనే వైసిపి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి వెంకటరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన చేసినటువంటి విమర్శ ఏంటంటే, ఈ పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి ఎస్ఐ సతీష్ కుమార్ ఇటీవల అనుమానాస్పదంగా మరణించారు. అది హత్యో లేకపోతే ఆత్మహత్యో పోలీసులు విచారణలో బయటపడాల్సి ఉంది. పోలీసులు ప్రస్తుతానికి ప్రాథమిక విచారణలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం చెప్తుంది ఏంటంటే, అతని ఒంటి మీద గాయాలు ఉన్నాయి, వాటి వల్ల హత్య అని చెప్పి అనుమానిస్తున్నారు. వీళ్ళు వైసిపి వాళ్ళు రకరకాల కథనాలు ఆ సతీష్ కుమార్ హత్య మీద, చంద్రబాబు నాయుడే హత్య చేయించేశారని చెప్పి కాసేపు మాట్లాడతారు. అసలు పోలీసులు విచారణలో వాళ్ళ స్పాట్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అన్న దాని గురించి వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉంటే, ఈలోపు వైసీపీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో అతని ఆత్మహత్య, ఆ ఆత్మహత్యకు గల కారణం చంద్రబాబు నాయుడు అధికారులు అతని మీద ఒత్తిడి తీసుకొచ్చారు, వైసీపీ నాయకులు పేర్లు చెప్పమని చెప్పి అది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు అన్నట్టు వాళ్ళ సోషల్ మీడియాలో రాస్తారు. దాంతోపాటుగా ఇటువంటి అధికార ప్రతినిధుల్ని డిబేట్లో కూర్చోబెట్టి ప్రభుత్వం మీద బురద జల్లుతారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఈ కేసులో విమర్శించాలి అంటే కనుక ఆ కేసులో ఏం జరిగింది, అతని ఆత్మహత్య హత్య అనే వివరాలన్నీ మాకు కావాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయొచ్చు. దాని మీద పూర్తిగతిన దర్యాప్తు చేయండి, సీరియస్గా దర్యాప్తు చేయండి అని చెప్పి విమర్శలు చేయొచ్చు. అంతేగాని ఒక ఇన్సిడెంట్ జరిగితే డైరెక్ట్ దానికి గల కారణం చంద్రబాబు నాయుడు. అక్కడ కర్నూలులో బస్సు ప్రమాదం జరిగితే ప్రభుత్వం అమ్ముతున్నటువంటి మద్యం, ఇక్కడ పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ చనిపోతే దానికి గల కారణం చంద్రబాబు నాయుడు.
ఇలా ఏ విషయం ఉన్నా, ఏ ఇన్సిడెంట్ జరిగినా డైరెక్ట్గా విమర్శలు కూడా కాదు, డైరెక్ట్ ఆరోపణలు. అందుకనే ఇప్పుడు ఈ వెంకటరెడ్డి ఏవైతే ఆరోపణలు చేశారో ఈ పరకామణి కేసులో అతని దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఏంటో పోలీసులు అడుగుతారు. ఆరోపణలు చేసాడు కదా, డిబేట్లో కూర్చుండే ఆరోపణలు చేసినట్టు ఉండదు పోలీసుల దగ్గరికి వెళ్ళిన తర్వాత. వైసీపీ అధికార ప్రతినిధుల వల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. అధికార ప్రతినిధుల వల్ల వైసీపీకి అధికారం రాదు ఇంకా. ఆ విధంగా వీళ్ళ టీవీ ఛానల్ ముందు డిబేట్లలో కూర్చుండి ప్రజల్లోకి వీళ్ళ పార్టీని వీళ్ళ అధికార ప్రతినిధులే నెగిటివ్గా తీసుకెళ్తున్నారు ఇటువంటి ఫేక్ వార్తలు, ఫేక్ ప్రచారం వల్ల. వైసీపీ పార్టీ నుంచి ఏదన్నా ఫేక్ స్క్రిప్ట్ వస్తే కనీసం వీళ్ళకన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని చెప్పి. సెన్సిటివ్ విషయాల్లో ప్రతి దాంట్లోని ప్రభుత్వం మీద బురద జల్లేసి ప్రభుత్వాన్ని ఏదో రకంగా ప్రజల్లోకి నెగిటివ్గా తీసుకెళ్ళిపోదాం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది వీళ్ళకి నెగిటివ్గా మారుతుందని చెప్పి వీళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోవట్లేదు. అసలు తిరుమల పరకామణి కేసులో ఎస్ఐ సతీష్ కుమార్ని చంపే అంత అవసరం ఎవరికి ఉంటుంది? గతంలో పరకామణి కేసులో ఎవరైతే రాజీ కుదిర్చారో, ఎవరైతే స్వామివారి ఆస్తులు మింగారో వాళ్ళకే అవసరం ఉంటుంది. ప్రభుత్వానికి ఏం అవసరం ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం ఉంటుంది? పవన్ కళ్యాణ్కి ఏం అవసరం ఉంటుంది? తిరుమల నెయ్యి విషయంలో కల్తీ జరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అప్పుడు నెయ్యిలో కల్తీ జరిగింది, యానిమల్ ఫ్యాట్ వాడారు అన్న విమర్శలు వాళ్ళు చేశారు. ఆ తర్వాత కోర్టుల వరకు వెళ్ళిన తర్వాత, కోర్టులు మందలించిన తర్వాత దాని మీద ఎప్పుడూ మాట్లాడలేదు మళ్ళీ. ఈవెన్ ఇప్పుడు సిట్ అధికారులు, సిబిఐ అధికారులు విచారణలో బయటపడ్డ విషయాలన్నీ ప్రజల ముందుకు వచ్చిన తిరుమల తిరుమలలో అసలు నెయ్యి వాడలేదు, నెయ్యి కల్తీ జరిగింది అన్న దాని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడడం లేదు. ఈ పరకామణి కేసులో కూడా పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని కూడా రాజకీయం చేసుకోవచ్చు, కానీ చేసుకోవట్లేదు. దాంట్లో ప్రజలకి ఎంతైతే తప్పు జరిగింది అన్న విషయం చూపించాలో ప్రభుత్వం అంతా తప్పు చూపించేసింది. ఆ రెండు విషయాల్లోనే వైసీపీకి పూర్తిగా నెగిటివ్ అయిపోయారు. అటువంటి విషయాల మీద డిబేట్లు పెట్టి మాట్లాడుకుని ఫేక్ ప్రచారం చేస్తే కనుక వైసీపీకే నష్టం జరిగేది. వైసీపీ అధికార ప్రతినిధుల వల్ల వైసీపీ పార్టీకి మేలు జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా లేదో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.